ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిదినం నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. మరి ఈ దినాన మనము క్రిస్మస్ ధ్యానాంశాల నుండి నక్షత్రం గురించి నేర్చుకుందామండి. జ్ఞానుల యొక్క రాకకు ముఖ్యమైనటువంటి ముఖ్య కారణమైనటువంటి ఇది తార అని మనందరికీ తెలుసు, నక్షత్రం. మరి వాళ్ళు తూర్పు దేశపు జ్ఞానులైనటువంటి వారు వారు ఆకాశంలో నక్షత్రంను చూసి వాళ్ళ గ్రంథాలను పరిశీలించుకొని మరి ఒక రాజు జన్మించి ఉంటాడని, రాజుకు కొన్ని కానుకలు తీసుకొని వెళ్ళాలని ఇలా వాళ్ళు మా చర్చించుకొని మరి రాత్రి ప్రయాణం చేస్తూ మరి వచ్చి ఉంటున్నారు ఆ యొక్క నక్షత్రాన్ని చూసి. ఈ నక్షత్రము వారికి దారి చూపిన కొలది వారు ప్రయాణమవుతూ వస్తూ ఉన్నారు. ప్రతిరోజు రాత్రి కావడం, వాళ్ళు రాత్రి కోసం వేచి ఉండడం, రాత్రి కాగానే ఆ నక్షత్రాన్ని చూస్తూ వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది వారి జీవితంలో. అయితే ఆ రోజు జ్ఞానులకు దారి చూపించింది ఒక నక్షత్రం అయితే, నేటి దినాల్లో మన క్రైస్తవ జీవితంలో ఒక దారి చూపిస్తుంది ఏంటి అని మనం ఒకవేళ ఆలోచించుకుంటే, మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆయన ఒక నక్షత్రం వలె ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనము ఏ విధంగా బ్రతకాలో మనకి నేర్పించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. మన మనస్సాక్షిలో మనం మన మనస్సాక్షి ఏదైనా మనం తప్పు చేస్తున్నప్పుడు మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పటికీ సహాయం చేస్తూనే ఉంటాడు. అంతేకాదు, ఆయన మన పక్షంలో కూడా ప్రార్థన చేస్తాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏ ఏడవ వచనంలో ఉంటుంది, ఆయన మన బలహీనతలను చూసి మన పక్షంలో ఆయన ప్రార్థన చేస్తున్నాడని. ఈ నక్షత్రం ఎంత ప్రాముఖ్యంగా వారిని నడిపించి ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనల్ని అలాగే నడిపిస్తూ ఉన్నాడు. రెండవదిగా మన జీవితంలో నక్షత్రం ఏది అని మనం అనుకుంటే, రెండవదిగా ఆయన వాక్యం. మనం వాక్యం ద్వారానే కదండి మనం ఎల్లప్పుడూ కూడా కట్టబడుతున్నాం. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, దేవాన్ని వాక్యంను జాగ్రత్తగా చూసుకుంటే చేతనే కదా అంటాడు కీర్తన భక్తుడు. మరి మన జీవితంలో ఏదైనా తప్పు చేస్తున్నామా, లేకపోతే హెచ్చరింపబడాలన్నా, ఆదరించబడాలన్నా, నడిపించబడాలన్న వాక్యం చాలా ప్రాముఖ్యమైంది. నక్షత్రముని చూస్తూ వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు వాళ్ళ ప్రయాణం సజావుగా సాగింది. ఎప్పుడైతే నక్షత్రంలో చూడడం మానేసిండ్రో అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆ